Kachadevayani ధారావాహిక 26వ భాగం. రచన శ్రీమతి TVLGayathri గారు. జరిగిన కథ. మృత సంజీవని విద్య నేర్చుకున్న తరువాత బృహస్పతి కుమారుడు కచుడు దేవలోకానికి వెళ్ళిపోతాడు. అతడిని ప్రేమించిన శుక్రాచార్యుని కుమార్తె దేవయాని నిరాశ చెందుతుంది. దుఃఖంతో ఉన్న దేవయానిని రాక్షసరాజు వృషపర్వుని కుమార్తె శర్మిష్ఠకు స్నేహితురాలిగా పంపుతాడు శుక్రాచార్యుడు. పురుషవేషంలో వేటకు వెళ్లిన శర్మిష్ఠ అక్కడ నహుష చక్రవర్తి కుమారుడైన యయాతిని చూసి ఇష్టపడుతుంది. వివాహ విషయంగా నహుషుడు, వృషపర్వుడు ఒక అంగీకారానికి వస్తారు. శర్మిష్ఠ వైభోగం చూసి ఈర్ష్య చెందుతుంది దేవయాని. పుష్కరద్వీపంలో యయాతికి కచుడికి పరిచయమవుతుంది. యయాతి అందరి మన్ననలు పొందుతాడు. శర్మిష్ఠ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలపడానికి వెళ్లాలనుకుంటాడు యయాతి. ఇక Kachadevayani పార్ట్ 26 చదవండి.
భరద్వాజ మహర్షి ఎక్కడ ఉన్నాడో తెలుసుకొని అక్కడికి వెళ్లారు మిత్రులందరూ. అప్పుడే భోజనం చేసి వచ్చి పూలతోటలో పచార్లు చేస్తున్నాడు భరద్వాజ మహర్షి. యువతీ యువకుల్ని చూడంగానే, ఏమిటి ఇలా వచ్చారు అన్నాడు సాదరంగా మహర్షి. ఏమీలేదు గురువర్యా, ఒక విమానాన్ని ఏర్పాటు చేస్తే సరదాగా అలా వెళ్ళి తిరిగి వద్దామని అంటూ నసిగాడు కచుడు. రేపుదయానికి అందరికీ విమానాలు ఏర్పాటు చేస్తున్నాము. ఈ రాత్రికి ఎక్కడికి వెళ్తారు? రేపు ఉదయం వెళ్ళండి. అదికాదు గురువర్యా, భూలోకానికి వెళదామని. ఇక్కడ అర్ధరాత్రి అయితే అక్కడ తెల్లవారుతుంది. నా స్నేహితులు భూలోకం చూద్దామని అంటుంటే బుర్రగోక్కుంటూ మెల్లగా చెప్పాడు కచుడు. భూలోకానికా? అక్కడేమన్నా విశేషముందా? మహర్షి ప్రశ్నకు బిత్తరపోయారు మిత్రులందరూ. లేదు లేదు అంటూ ఒకేసారి ముక్తకంఠంతో గట్టిగా అరిచారందరూ. పెద్దగా నవ్వాడు భరద్వాజ మహర్షి. మీరందరూ ఇంత గట్టిగా చెబుతున్నారంటే పెద్ద విశేషమే ఉందని అర్థం. అదేదో మాలాంటి వాళ్లకు చెప్పకూడదని కూడా అర్థం. సరే, మీ రహస్యం నాకెందుకు? మీరు నన్ను సహాయమడిగారు కాబట్టి విమానాన్ని తెప్పిస్తాను. ఆయన మాట పూర్తి కాకుండానే దానిని నడపటానికి ఎవరైనా చోదకుడు కావాలి మహర్షి అన్నాయు కచుడు. ఎందుకు? నువ్వు ఉన్నావు కదా. ఈ రాత్రిపూట విమానచోదకుడు ఎక్కడ దొరుకుతాడు? మీ స్నేహితులు మాత్రమే వెళ్తారా? వీళ్ళెవరో నాకు పరిచయమే లేదే. నువ్వు నా శిష్యుడివి. ఇంతకు ముందు కూడా నువ్వు విమానాలని జాగ్రత్తగా నడిపినవాడివి. భూమిమీద రథాలను నడపటానికి పెద్ద అనుభవం అక్కర్లేదు. అది ఆకాశంలో అయితే కొత్తవాళ్లకు తెలియదు. నేనింకా నువ్వు వెళ్తున్నావనుకోని విమానాన్ని తెప్పిద్దామనుకుంటున్నాను అనుమానంగా చూస్తున్నాడు మహర్షి. అసలుకే మోసం వస్తుందని గ్రహించాడు కచుడు. గబక్కున మహర్షి పాదాల వద్ద కూర్చున్నాడు. లేదు లేదు గురువర్యా, నేను వీళ్లను తీసుకుని వెళ్తున్నాను. నాకు తోడుగా ఇంకొక చోదకుడు ఉంటే బాగుంటుందని అలా అడిగాను. అంతే, ఇంకేమీ లేదు.
అన్నాడు ప్రాధేయపడుతున్నట్లుగా. ఇంకొకరు దొరకటం కష్టం. నువ్వు ఒక్కడివే ఇంతకుముందు ఎన్నోసార్లు నడిపావు కదా, సందేహమెందుకు? లేదు గురువర్యా, విమానాన్ని తీసుకొని నేను వెళ్ళగలను, స్థిరంగా చెప్పాడు కచుడు. సరే, తెల్లవారేసరికి రావాలి. గుర్తుపెట్టుకోండి, ఎక్కువసేపి భూలోకంలో ఉండరాదు. దేవేంద్రులు వారికి తెలిస్తే నాకు మాట వస్తుంది, తర్వాత బాగుండదు. జాగ్రత్తగా తిరిగిరండి అని హెచ్చరించాడు భరద్వాజ మహర్షి. తప్పకుండా గురువర్యా, మీకు ఎటువంటి సమస్య రానివ్వను అంటూ ఆయన పాదాలకు శిరసు వంచి నమస్కారం చేశాడు కచుడు. మిగిలిన మిత్రులందరూ మహర్షికి పాదాభివందనాలు చేశారు. మీకు శుభం కలుగుగాక అంటూ అందరినీ ఆశీర్వదించాడు భరద్వాజ మహర్షి. కాస్త దూరం రాంగానే, అదేమిటి కచా, నీకు దానవుల రాజ్యంలో ప్రమాదముంది కదా, విమానం వద్దు, ప్రయాణము వద్దు, నా ముచ్చటకోసం నువ్వు కష్టాల్లో పడటం సబబు కాదు, మానుకుంటాను అన్నాడు యయాతి. అతడికి భయంగా ఉంది. అనవసరంగా దానవుల సీమలో కచుడికి ఏదైనా ప్రమాదం వాటిల్లితే తనను తాను క్షమించుకోలేడు. పరవాలేదు యయాతి, వెళ్ళి వద్దాం అని తన మిత్రులవైపు తిరిగి, ఇంకొక్క గంటలో ప్రయాణం, తయారైరండి అంటూ వాళ్లను పంపించాడు కచుడు. వద్దు కచా, ఇంకో నెల రోజుల్లో శర్మిష్టను చూస్తాను. ఇంతలోపల ఏమవుతుంది? రాక్షసులు నిన్ను చూస్తే వదిలిపెట్టరు. నా మాట విను, వారించాడు యయాతి. భయపడకు యయాతి, ఇంతకు ముందులా కాదు, నా దగ్గర మంత్రాస్త్రాలు ఉన్నాయి, వాటితో శత్రువులను ఎదుర్కోవచ్చు. ఈ పరిజ్ఞానం కూడా భూలోకానికి రాలేదింకా. అస్త్రాలంటే మంత్రంతో దేవతను ఆరాధించాలి. ఉదాహరణకు వరుణాస్త్రం. వరుణదేవుణ్ణి మంత్రం ద్వారా ఆహ్వానిస్తే ఆయనకున్న శక్తి వచ్చి మనం వేసే బాణంలో నిండుతుంది. అలా ఒక్క బాణాన్నే కాదు, గడ్డిపోచను కూడా మహాశక్తివంతంగా చేసి శత్రువుల మీద ప్రయోగించవచ్చు. అదొక మంత్రశాస్త్రం. తపస్సు ద్వారా వస్తుంది ఈ శక్తి. ఎంత ఆశ్చర్యం! కచానువు సామాన్యుడివి కాదు. మనస్ఫూర్తిగా కచుణ్ణి మెచ్చుకున్నాడు యయాతి. పదపద, సమయం మించిపోతుంది. నాకు ఆ ప్రాంతం బాగా తెలుసు. 2-3 సార్లు గురువుగారితో రాజధానికి వెళ్ళాను కూడా. నా ఊహ ప్రకారం అంతఃపురానికి దగ్గర్లో ఒక పెద్ద వనముండాలి. ఆడవాళ్లు విహరిస్తూ ఉంటారక్కడ. ముందు చారుమతిని పంపిద్దాము, చూసి చెప్తుంది. భయంలేదు. కచుడు ఎంత ధైర్యం చెబుతున్నా యయాతికి కొంచెం భయంగానే ఉంది. రాత్రికి తన స్నేహితుల దగ్గర బసచేస్తున్నట్లు తండ్రికి వర్తమానం పంపాడు అతడు.
కచుడి గదిలోకి వచ్చారిద్దరు. నువ్వు నా దుస్తులు వేసుకుని తయారవ్వు యయాతీ, ఈలోపల మనకు కావలసిన ఆయుధాలు సర్దుతాను అంటూ తన దుస్తులలోంచి కొత్తవి తీసి యయాతికిచ్చాడు కచుడు. కాసేపటికి ఇద్దరూ తయారయ్యారు. దాదాపుగా ఇద్దరివి ఒకే రకం దుస్తులు. వాటికి తగ్గ ఆభరణాలతో యయాతిని అలంకరించాడు కచుడు. అద్దంలో చూసుకున్నారు ఇద్దరు. అంతా బాగానే ఉంది. రాకుమారి నిన్ను చూడంగానే మురిసి మూర్ఛపోతుంది. అలా ఉన్నావు.
పరిహాసం చేశాడు కచుడు. మహానుభావా, బావుంది నీ కోరిక. ఉన్న కాసేపట్లో మూర్ఛలు కళ్ళు తిరగటాలు అయితే ఇంక ముచ్చటెక్కడా? గలగలా నవ్వాడు కచుడు. సరే, ఇంకో రత్నాలహారం పెట్టుకుంటావా? చాలు చాలు, ఇప్పటికే మీ అమరావతి ఆభరణాలు ధగధగలాడిపోతున్నాయి. ఇంకా పెట్టుకుంటే రాజకుమారుడిలాగా కాకుండా రత్నాల వ్యాపారిలాగా ఉంటాను. అప్పుడు మా రాకుమారి నన్ను గుర్తుపట్టదు సరికదా, మళ్ళీ శత్రువుననుకుని కత్తిపట్టుకుని యుద్ధం చేయగలదు. అసలే వీరనారి. కష్టమే, ఈ తలపాగ పెట్టుకో అంటూ తలపాగానందించాడు కచుడు. తలపాగ పెట్టుకుని చూసుకున్నాడు యయాతి. ఇది కాస్త బిగుతుగా ఉంది మిత్రమా, ఇంకోటి ఉందా? అందీ నాకు సరిపోయేవే ఉన్నాయి, విమానంలోనే కదా, కాసేపు తీసేద్దుగాని అంటూ సుగంధభరితమైన అత్తరుభరిణను తెరచి కాస్త యయాతిమీద చల్లి ఇంకాస్త తన మీద చల్లుకున్నాడు కచుడు. ఆ దివ్యమైన పరిమళానికి ఆ ప్రదేశమంతా ఘుమఘుమలాడిపోయింది. ముత్యాలహారాన్ని జాగ్రత్తగా తన దుస్తులో దాచుకుని విమానమెక్కాడు యయాతి. ఇంకా ఉంది కచ దేవయాని ధారావాహిక 27వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, ధారావాహికల కోసం TeluguKathalu.com visit చేయండి. Thank you.